కుర్చీలు కొంచెం సర్దీరా
ఏంటమ్మా అన్ని పనులు నాకేని.
స్వామి, టైం అయిపోతుంది కానీ ఈ బాక్స్ నుంచి చెవులు పెంచండి, మీకు నచ్చిన జత.
అంటే
ఇవా బాగున్నాయి స్వామి, చూడండి ఈ రెండు క్లిప్పుల్లో ఏది బాగుందో
ఇది బాగుంది, పెట్టుకో.
చూడండి. ఇవి బాగున్నాయా, ఇవి బాగున్నాయా ఫంక్షన్కి వేసుకుందికి?
ఇవి బాగున్నాయి, వేసుకో.
దీనికి కొంచెం వెనకాల హుక్ పెట్టేయండి స్వామి. ఇది బాగుంది కదా?
ఆ,
సరే ఇగోండి అయితే హుక్ పెట్టేయండి వెనకాల దీనికి కూడా.
దీనికి కూడా
స్వామి సెంట్ ఎక్కడ పెట్టారు చెప్పండి, కనిపించడం లేదు ఇక్కడ.
అక్కడ ట్రేలో ఉన్నది చూడు.
ఎక్కడుంది? అదేంటి మీరు ఇంకా తయారవ్వలేదు, ఇలాగే ఉన్నారు?
ఏంటి ఎంతవరకు నీ చాకరీ అయింది కదా, తయారవుతానుండు.
అమ్మో అక్క ఫోన్ చేస్తుంది. హలో అక్క చెప్పు. తయారవుతున్నాను అక్క, నేనైతే ఎప్పుడో తయారైపోయాను కానీ ఇగో ఇతను మాత్రం ఇంకా తయారవ్వలేదు అనుకో. పార్టీకి టైం అయిపోతున్నది, త్వరగా తయారవ్వండి అని ఎన్నిసార్లు చెప్పినా అలా బతికించేస్తారు మనిషి. ఎప్పుడు తోలుతారో ఏమిటో, ఇంకా ఎప్పుడు తయారవుతారో ఏంటో. అతను తయారయ్యాక చూసుకుని మేము బయలుదేరి వస్తాంలే, మీరు వెళ్ళిపోండి.
మా ఆవిడ గొప్ప తెలివితేటలు లావేరా బాబు.